హలో గైస్, వచ్చేసేయండి. 10,000 డైరెక్ట్ డిస్కౌంట్ కావాలా మీకు? 10,000 డైరెక్ట్గా డిస్కౌంట్ ఇప్పించేద్దాం. మీకోసం అయితే తీసుకొని వచ్చినాను రెండు పెద్ద పెద్ద బండ్లు. ఇది కూడా మీకు ఏంటంటే రేసింగ్ బైక్స్ అనమాట. వీటి ప్రైజ్లు జబర్దస్త్ ప్రైజ్లు అయితే ఉన్నాయి. ఫైనాన్స్ కూడా వచ్చేస్తాయి. తక్కువ Downpayment కూడా తీసుకోవచ్చు. సో గౌరవన.
అన్న, రండి మా షాప్కి. ఈసారి V3 ఇంకా V4 వర్షన్స్లో R15 తీసుకొచ్చినాం. అది కూడా రాయల్ బ్లూ కలర్లో. మీకు 20,000, 30,000 Downpayment చేసి ఈ బండ్లు ఇంటికి తీసుకెళ్ళచ్చు. ఐడిఎఫ్సి బ్యాంక్తో మేము ఫైనాన్స్ చేపిస్తాం. అది కూడా చాలా లో పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లోనే. ఈ V3, V4 వచ్చేసి 2023 మోడల్ది, V3 వచ్చి 2020 మోడల్ది. మీకు 1,20,000 ప్రైస్ కోట్ చేసినాం. 10,000 డిస్కౌంట్ దొరికి ఓన్లీ 1,10,000, 1,10,000కి ఈ బండి తీసుకెళ్ళచ్చు. మీకు ఒక 20 నుంచి 30,000 Downpayment చేయండి, ఈ బండి ఇంటికి తీసుకెళ్ళచ్చు. అట్లా 22 మోడల్లో V4 కావాలంటే V4 ఉంది రాయల్ బ్లూ కలర్లో. ఈ వెహికల్స్ ప్రైస్ కోట్ చేస్తాం 1,45,000, 1,45,000 ప్రైస్ కోట్ చేస్తున్నాం. దీంట్లో డైరెక్ట్ 10,000 డిస్కౌంట్ దొరికి 1,35,000, 1,35,000కి ఈ బండి ఇంటికి తీసుకెళ్ళచ్చు. దీనికి ఒక 40,000 Downpayment చేయండి, ఈ వెహికల్ ఇంటికి తీసుకెళ్ళచ్చు. మీ వచ్చి వెహికల్ కండిషన్ చూసుకొని, టెస్ట్ డ్రైవ్ చేసుకొని, మీ మెకానిక్ ఉంటే మెకానిక్ చూపెట్టుకొని వెహికల్ తీసుకోవచ్చు. మీకు ఉన్న ఏదేమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కాంటాక్ట్ చేయండి, లేకపోతే వాట్సాప్లో పింగ్ చేయండి. మా షాప్ క్యాటలాగ్, లొకేషన్ రెండు మీతో షేర్ చేస్తాం. వచ్చి కండిషన్ చూసుకొని, మాట్లాడుకొని బండి ఇంటికి తీసుకెళ్ళచ్చు. Thank you.